జై వాస జై వాసవి. ఈరోజు బాలాపూర్ గణనాథుని దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య ప్రముఖులు చాలామంది, ఎందుకంటే మేమున్నామని ముందు సహాయ సహకారాలు అందిస్తూ మేము సేవ చేస్తామని చెప్పి చాలామంది ముందుకు రావడం జరిగింది. అలాగే గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకి కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. గత సంవత్సరం లాస్ట్ ఇయర్ ఈ ఇయరు మా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆధ్వర్యంలో కొత్తగా నిర్మి నిర్మాణం అవుతుంది టెంపుల్. టెంపుల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే టెంపుల్ డైరెక్టర్లు కానీ, ట్రస్టీలు కానీ, చందాదారులు మాకు, ఎందుకంటే మా ఆర్యవైశ్య ప్రముఖులు చాలామంది మాకు డొనేషన్లు ఇవ్వడం జరుగుతుంది మేడం. ఎందుకంటే అన్నదాన కార్యక్రమం మేము ఒక్కరం ఒక్కరు బాధ్యత తీసుకోకుండా అందరితో కలిపి చేయాలనే ఉద్దేశంతో అందరి భాగస్వామ్యం చేసుకుని వీళ్ళందరూ చేయడం జరుగుతున్నట్టు. అలాగే ముందు ముందు కూడా ఇంకా మరి ఇంకా ఎంతమంది అయినా కానీ ఇప్పటికి ఈరోజు ఏడు ఎనిమిది వేల మందికి భోజనాలు జరుగు చేయడం జరుగుతుంది మేడం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ముందు కూడా ఇంతకంటే మంచి కార్యక్రమాలు కూడా సేవా కార్యక్రమాలు మా ఆర్యవైశ్యులు ముందుంటారు మేడం. అలాంటి ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మన అమీర్పేట మున్సిపాలిటీలోనే అమ్మవారి గుడి నిర్మాణం జరగబోతుంది. మార్చి ఎయిత్న ఓపెనింగ్ మేడం. ఆ రోజు కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఐదు రోజుల కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సరౌండింగ్ ఏరియా మా అమ్మవారి టెంపుల్ అంత ఫేమస్, అంత మంచిగా కడుతున్నాం మేడం. ఒక పది కోట్ల రూపాయలు పెట్టేసి ఆ మందిరం నిర్మాణం జరుగుతుంది. కృష్ణశీల కృష్ణశీల రాయితోటి నిర్మాణం జరుగుతుంది. అలాగే బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళకు కూడా, ఎందుకంటే మాకు చాలా వాళ్ళు కూడా ప్రోత్సాహంతో, అలాగే మన మీడియా వాళ్ళు కూడా మా ఏ చేసిన కార్యక్రమానికి మీరు ముందుండి అవన్నీ చూడటం తీయటం వల్లనే మేము చేస్తున్న కార్యక్రమాలు కూడా బయట వాళ్ళకు కూడా తెలుస్తున్నాయి మేడం. అలాగే మేము మా కమిటీ తరఫు నుంచి కూడా ఫైవ్ సిక్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో బాలాపూర్ లడ్డు తీసుకోవడం జరిగింది. అప్ అంతకంటే ముందు నుంచి టూ ఇయర్స్, అంత తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా మేము అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి అన్నదాన కార్యక్రమం చేయడం చేసినందుకు మా అందరికీ ఆ వినాయకుడి, మా అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు మేడం.
ఓకే, చూస్తున్నారు కదా, ఈరోజు బాలాపూర్ గణనాథుడి యొక్క లడ్డు వేలంపాట కార్యక్రమం జరిగింది. దాదాపు ఆర్యవైశ్య సంఘం నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. అలాగే అమావాస్య అమావాస్య కూడా వీళ్ళందరూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కూడా చెప్తున్నారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేది ఎంతో పవిత్రమైనది. చాలా మంది ఆకలితో అలలాడే అలమటించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటప్పుడు ఇలాంటి ఆర్యవైశ్య సంఘం నుంచి ఒక టీం నుంచి టీంగా ఏర్పడి వాళ్ళందరూ విరాళాలు సేకరించి అందరి సహకారంతో ఇంతమంది కడుపు నింపుతున్నందుకు వాళ్ళకు నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మా ఛానల్ నుంచి.
టెంపుల్
అలాగే వీళ్ళ టెంపుల్ వచ్చేసి బాలాపూర్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వాసవి కన్యక.
వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ని కూడా త్వరలోనే ప్రారంభిస్తారు. అలాగే ఆ టెంపుల్ ఆధ్వర్యంలో కూడా మిగతా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్ని ఘనంగా నిర్వహిస్తామని కూడా వారు చెప్తున్నారు.